మీ జీవితాలను నాశనం చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పరిపాలన చేత కాదు. నేను అడుగుతున్నా, మీరేం చేశారంటే డ్రైవింగ్ చేతగాని వాడికి డ్రైవర్గా ఇచ్చేశారు. అతను మామూలుగా డ్రైవింగ్ కాదు, రివర్స్ డ్రైవింగ్ పెట్టాడు. అసలే డ్రైవింగ్ తెలియదు, రివర్స్ డ్రైవింగ్ రివర్స్ గేర్లో బండి తోలడం మొదలుపెట్టి మీ జీవితాలను సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్. అవునా కాదా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నాకెవరి మీద కోపం లేదు, నా బాధంతా మీకు అన్యాయం జరిగిందని. మీరు ఒకసారి చూడండి, ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో. నేను కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను, పరిపాలన తెలిసిన వ్యక్తిని. ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు చూశారు. ఏం తమిళలో హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే మేటైన నగరంగా తయారవుతా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు దానికి కారణం? ఎవరేశారా ఫౌండేషన్? ఎవరు ప్రారంభించారా అభివృద్ధి? ఇక్కడుండే ముస్లిం సోదరులు ఆలోచించండి. హైదరాబాద్లో ముప్పై పర్సెంట్ ముస్లిమ్స్ ఉంటారు ఓల్డ్ సిటీలో. ఎప్పుడైతే ఎయిర్పోర్టు ఓల్డ్ సిటీ పక్కనే వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్డు వచ్చింది, అభివృద్ధి అయ్యింది, అందరూ అభివృద్ధి అయ్యారు. ముస్లిమ్స్ అభివృద్ధి అయ్యారు, హిందువులు అభివృద్ధి అయ్యారు, అక్కడుండే వాళ్ళు అభివృద్ధి అయ్యారు, బయట వాళ్ళు వచ్చారు. అది సంపద సృష్టించే మార్గం. ఈరోజు ఈ ముఖ్యమంత్రికి సంపద సృష్టించడం తెలియదు. సంపద సృష్టించకుండా మీకు పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు పన్నులేస్తాడు, వెయ్యి రూపాయలు దోచేస్తాడు. ఒక దోపిడీ దొంగ మీకు అవసరమా లే అని అడుగుతున్నా. మాట్లాడితే బటన్ నొక్కానంటాడు. నువ్వు బటన్ నొక్కిందెంత, బొక్కిందెంత, నువ్వు దోచేసిందెంత సమాధానం చెప్పమని అడుగుతున్నా ఈ నందికొట్కూరులో. తమిళలో మీరు ఒకసారి ఆలోచించండి. బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి అవసరం లేదు. రాయలసీమని హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలంటే ఒక విజన్ ఉండాలా, మీ ఆస్తులు పెంచాలా, మీ ఆదాయాన్ని పెంచాలా, అది జరగాలంటే నీళ్లు ఇవ్వాలా. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఏదైతే నీళ్లు వస్తాయో ముచ్చుమర్రి నుంచి, శ్రీశైలం నుంచి, హంద్రీనీవా మల్యాల నుంచి ఈ నీళ్లు నా కుప్పం నియోజకవర్గానికి కూడా వస్తాయి తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
బనకచర్ల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, ఇది రాయలసీమకు గుండెకాయ. అలాంటి గుండెకాయ అన్ని ఇక్కడే వస్తాయి. నగిరి గాలేరు ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది, హంద్రి నీవా ఇక్కడి నుంచి వెళ్తుంది, కేసీ కెనాల్ వెళ్తుంది, తెలుగు గంగ వెళ్తుంది. కానీ మీకు మాత్రం నీళ్లు లేవు. అదే నా ఆవేదన. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, శివానంద రెడ్డి గారు ఎంతైతే పట్టుదలగా ఉన్నారో ఒకప్పుడు బైరెడ్డి కూడా ఇదే మాదిరిగా పోరాడాడు. ఇప్పుడు ఇద్దరు నాయకులు వచ్చారు మీకు. ఆయన కుమార్తె శబరి, తండ్రికి తగ్గ బిడ్డ. చూశాను. ఈరోజు నాకు ఒక బాధ్యత ఉంది, శివానంద రెడ్డి గారికి న్యాయం చేయాలి, జనసూర్యుని గెలిపించుకోవాలి. తంపింగ్ మెజారిటీతో ఒక ఆడబిడ్డ నంది కొట్కూరు ఆడపడుచు ఢిల్లీ పార్లమెంటుకు పంపించాలి. ఇక్కడ రెండున్నాయి, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే, ఇద్దరిని పంపిస్తే తమిళలో మీ పనులు కూడా చాలా సులభం అయిపోతాయి. ఇప్పుడే అన్నాడు శివానందరెడ్డి గారు ఒక మాట, మీరు ఎన్ని వేల మెజారిటీ ఓట్లు వస్తే ఇంటూ త్రీ టీ ఎకరాలకు నీళ్లు సిద్ధమా అని అడుగుతున్నా, రెడీగా ఉన్నారా అని అడుగుతున్నా. మీకు అభివృద్ధి కావాలన్నా మోసకారి మాటలు కావాలని అడుగుతున్నా. అభివృద్ధి కావాలంటే గట్టిగా చెప్పండి కావాలి అని. నా ఆలోచన ఎప్పుడు కూడా అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి. పెంచిన ఆదాయం ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ పేదవాళ్లకు పెంచాలి. అదే నా అభిమతం, అదే నా యొక్క బ్రాండ్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూడండి, ఇక్కడ హార్టికల్చర్ కానీ బాగా వచ్చుంటే నేను ఆ రోజు తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి మీ అందరికీ పది లక్షల ఎకరాలకి హార్టికల్చర్ కోసం డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. అది కానీ పూర్తి అయి ఉంటే, ఇంకా బాగా వచ్చుంటే ప్రపంచానికి ఇక్కడ నుంచి అన్నీ కూడా హార్టికల్చర్ అంతా అంటే పండ్లు కానీ కూరగాయలు కానీ ఇవన్నీ సరఫరా చేసేవాళ్ళం. నాలుగు వేల కోట్లతో ట్రాక్టర్లు ఇచ్చాను, వ్యవసాయ పనిముట్లు ఇచ్చాను, ఆధునీకరణతో ముందుకు పోయాం. అది పరిపాలన అంటే.
అదే మాదిరిగా పాడి రైతులకు గోకుల కోసం, పశువుల కోసం షెడ్లు కూడా నిర్మాణం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఒక మాట మాట్లాడుతున్నాడు, నేనేదో ఆయనకు శత్రువు అంట. ఈ సైకోకు నేను శత్రువు కాదు, నువ్వు రాష్ట్ర ద్రోహివి, రాష్ట్ర ద్రోహి. ఈ ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపిస్తే తప్ప మోక్షం లేదు. దానికోసం రాజీ లేని పోరాటం చేస్తున్నాను. నేను చేసేది రాజకీయ యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం, ధర్మాన్ని కాపాడే యుద్ధం. సిద్ధమా తమ్ముళ్ళు? మీరందరిని అడుగుతున్నా. ఇంకో పక్క ఒక విషయం మీ అందరికీ స్పష్టంగా చెప్పాలి. ఈరోజు మేము కూటమిగా మీ ముందుకు వచ్చాం. మేము కూటమిగా ముందుకు వచ్చింది ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలు గెలవాలి, మీ జీవితాలు వెలగాలనే ఉద్దేశంతోనే మూడు పార్టీలు కలిసి మీ దగ్గరికి వచ్చాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాకు అధికారం కోసం మీ దగ్గరికి రాలేదు. కేంద్రంలో బీజేపీ ఉంటుంది, ఎన్డీఏ ఉంటుంది. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఈ ముఖ్యమంత్రి. ఈరోజు ఒక విషయం చూడండి, కనీసం ఐదు సంవత్సరాల తర్వాత నేను ఏమీ చేయలేనని చేతులెత్తేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి సైకో. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు నిన్న చూశారు, ఆయన ఎన్నికల మేనిఫెస్టో వెలవెలబోయింది, ఏమీ లేదు. ఐదేళ్లకు ముందే చెప్పాడో అదే మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నా, నాకు ఒక ధైర్యం ఉంది, చేసే నమ్మకం ఉంది, దమ్ము ఉంది. మళ్ళీ పనులు చేస్తా, ఆదాయాన్ని పెంచుతా, నేను ఇచ్చిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.